Hey guys, what's up? This is Rukmanand. Welcome back to the channel, everyone. Hope you guys are doing well and enjoying with my stuff. Right now here we are at the Sridevi Industries. ఇక్కడ మన బస్సుని ఫ్యాబ్రికేషన్ ఇచ్చాం కదా, సో అందుకని చెప్పేసి మనం ఇక్కడ ఉన్నాం. And now the time is four thirty two in the evening. మన బస్సుని ఇక్కడ ఫ్యాబ్రికేషన్కి ఇచ్చినప్పటి నుంచి ఇంతసేపు దాకా ఉండడం ఇదే ఫస్ట్ టైం. ఎందుకంటే మన వెహికల్ మీద వర్క్స్ అనేవి చాలా ఫాస్ట్ ఫాస్ట్ గా జరిగిపోతున్నాయి. ప్రజెంట్ అయితే మన వెహికల్ ఆల్మోస్ట్ పెయింటింగ్ దాకా వచ్చేసింది. పెయింటింగ్ అంటే ఈ విధంగా షీట్లు కొట్టినామా, పెయింట్లు వేసినామా అనేది అయితే ఉండదు. దానికి కొంచెం ప్రొసీజర్ ఉంటుంది. ఆ ప్రొసీజర్ ఏంటనేది మనం ఈ వీడియోలో చూద్దాం. దానికంటే ముందు మన వెనక ఒక ఎక్స్ప్రెస్ బస్ ఉంది, టీఎస్ఆర్టీసీ వాళ్ళ ఓన్ వెహికల్. అంటే వాళ్ళు ఓన్ గా చాసీలు కొనుక్కొని వాటి మీద వాళ్ళు బాడీని ఫ్యాబ్రికేట్ చేయించుకున్నారు. అండ్ ఈ బస్ ఆల్మోస్ట్ డెలివరీకి రెడీగా ఉంది. ఈ ఎక్స్ప్రెస్ బస్ కి ముందర సింగిల్ గ్లాస్ వచ్చింది. అదే పాత ఎక్స్ప్రెస్ బస్సులకు ముందర వచ్చేసి టూ గ్లాసెస్ ఉంటుండే. ఈవెన్ పల్లెవెలుగు బస్సులకు కూడా ఇప్పుడు ముందర సింగిల్ గ్లాస్ మాత్రమే వస్తుంది. కాకపోతే పెయింటింగ్ మాత్రం డిఫరెంట్ ఉంటుంది. ఇప్పుడు కొత్తగా వస్తున్న ఎక్స్ప్రెస్ బస్సులకు ముందర రెండు వైపర్ బ్లేడ్లు ఉంటున్నాయి. ఈ వైపర్ బ్లేడ్ల మోటార్ వచ్చేసి చాలా కాస్ట్ ఉంటుంది, అరౌండ్ ఫిఫ్టీన్ థౌసండ్ దాకా ఉంటుంది. దీని గురించి తర్వాత మాట్లాడుకుందాం, ఎందుకంటే సేమ్ ఇలాంటి బస్సే మన బస్సు కూడా వస్తుంది. సో అప్పుడు మనం ఈ వైపర్ బ్లేడ్లు ఏంది, ఈ బస్సు యొక్క స్పెసిఫికేషన్స్ ఏంది, అప్పటికి ఇప్పటికి చేంజెస్ ఏంది, సో ఇవన్నీ మనం మాట్లాడుకుందాం. ఇక్కడ మన బస్సుతో పాటు ఇంకా చాలా బస్సులు ఫ్యాబ్రికేట్ అవుతా ఉన్నాయి. సో దాంట్లో ఈ బస్సు ఒకటి. ఈ బస్సు మన బస్సు కంటే కొంచెం ముందు స్టేజ్ లో ఉంది. సో అక్కడ కనబడుతుంది కదా, సో బస్ పైన ఒకరు కూర్చున్నారు చూసిరా. సో ఆ బస్సే మన బస్సు. సో సేమ్ ఎక్స్ప్రెస్ బస్సే. మీరు ఇందాక ఇక్కడ చూసారు కదా ఎక్స్ప్రెస్ బస్, సేమ్ ఆ బస్సును ఎలా ఫ్యాబ్రికేట్ చేస్తారో ఈ బస్సును కూడా అలాగే ఫ్యాబ్రికేట్ చేస్తారు. సో మన బస్ వచ్చేసి ఆల్మోస్ట్ పెయింటింగ్ స్టేజ్ లో ఉంది. బస్సులకు పెయింట్ చేయడం అంటే ప్రొసీజర్ ఉంటుంది. షీట్స్ are panels కొట్టేసి వీటి మీద మనకు డైరెక్ట్ గా పెయింట్ అయితే కొట్టారు. సో అలా పెయింట్ కొడితే బస్ కి ఆ పెయింట్ అనేది స్టిక్ అయి ఉండదు. బస్ కి పెయింట్ వేసే ప్రొసీజర్ లో ఈ షీట్ ని ఫస్ట్ గ్రైండింగ్ చేస్తారు. అలా గ్రైండింగ్ చేసిన తర్వాతకి నెక్స్ట్ వచ్చేసి దీనికి ఎల్లో ప్రైమర్ కొడతారు. సో అక్కడ చూడవచ్చు ఆ బస్సుకి మన వెహికల్ కి అక్కడ పైన ఎల్లో ప్రైమర్ కొడతారు. Let's zoom. అదే ఎల్లో ప్రైమర్ ని మన వెహికల్ కి ఫస్ట్ బాడీ మొత్తం ఈ విధంగా కొడతారు. దాని తర్వాతకి గ్రే ప్రైమర్, దాని తర్వాతకి టెంట్స్ ఉన్న దగ్గర లప్పం are putty, whatever it may be, so అవి పెడతారు. అవన్నీ పెట్టిన తర్వాత white paint two coats, borders, so ఇవన్నీ పెడతారు. ఇక్కడ ఉన్న బస్ ఎక్స్ప్రెస్, ఇది మనకు సిటీ బస్సు, ఎందుకంటే టూ డోర్స్ ఉన్నాయి. సో అది మన ఎక్స్ప్రెస్ వెహికల్. ఈ ఎల్లో ప్రైమర్ ని బాడీ చుట్టుముట్టు మొత్తం కొట్టేస్తారు అనమాట. ఇక్కడ నుంచి అండ్ అక్కడ దాకా మొత్తం ఎల్లో ప్రైమర్ ని కొట్టారు. ఒకసారి బస్సు కి లెఫ్ట్ సైడ్ లో చూడండి, అండ్ ఇక్కడ కూడా ఎల్లో ప్రైమర్ కొట్టారు. ఎల్లో ప్రైమర్ కొట్టిన తర్వాత నెక్స్ట్ గ్రే కలర్ ప్రైమర్ కొడతారు. అండ్ గ్రే కలర్ ప్రైమర్ కొట్టిన తర్వాత వెహికల్ ఎక్కడైతే డెంట్స్ ఉంటే అక్కడ అల్యూమినియం షీట్స్ జాయింట్స్ దగ్గర పుట్టి పెడతారు. ఈ జాయింట్స్ ఎందుకు వస్తాయనంటే అక్కడ నుంచి ఇక్కడ దాకా ఒక షీటు, అండ్ ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఇంకొక షీటు, అండ్ ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఇంకొక షీట్ ఉంటది. ఇక్కడైతే షీటు షీట్ కలుస్తున్నాయి. రెండు షీట్లకు మధ్యలోకి ఇలా పుట్టి పెట్టేసి అండ్ మంచి ఫినిషింగ్ వచ్చేటట్లు చేస్తారు. వెహికల్ కి స్టార్టింగ్ నుంచి అండ్ ఎండింగ్ దాకా వెహికల్ చుట్టుముట్టు అండ్ పైన కూడా చేస్తారు. సో మొత్తం గ్రైండింగ్ కొడతారు. గ్రైండింగ్ కొట్టేసి ఎక్కడెక్కడైతే డెంట్స్ ఉన్నాయో అక్కడ లపం పెడతారు. లపం పెట్టి వాటిని నీట్ గా కవర్ చేస్తారు. And just look at the back of the bus. ఇక్కడ కింద చూసుకున్నట్లయితే ఇది మనకు బస్ యొక్క బూట్ స్పేస్. మనకు బిఎస్ సిక్స్ వెహికల్స్ కి పైన లగేజ్ క్యారియర్ ఇవ్వట్లేదు. సో అందుకని చెప్పేసి దానికి బదులుగా ఇక్కడ కింద బూట్ స్పేస్ ఇచ్చారు. బూట్ స్పేస్ మనకు ఇక్కడ ఉంటది, లెఫ్ట్ సైడ్ లో కూడా బూట్ స్పేస్ ఉంటది. ఇది మనకు స్పేర్ వీల్ ర్యాక్ అండ్ ఇది వచ్చేసి లగేజ్ బాక్స్, ఇది వచ్చేసి లగేజ్ బాక్స్, అది మనకు బ్యాటరీ బాక్స్, వెహికల్ కి లైట్స్. సో మనకి పార్టీషన్ కూడా చాలా మంచిగా ఉంటది. సో ఇలా ఓపెన్ అవుతాయి ఈ లైట్స్ అనేవి మనకు. మనకు ఒకటి పార్కింగ్ లైట్ ఉంటది, ఒకటి బ్రేక్ లైట్ ఉంటది, ఒకటి ఇండికేటర్ ఉంటది. సో ఇవి మనకు మూడు లైట్స్ అన్నమాట. దీన్ని మనం ఇలా ఓపెన్ చేసుకోవచ్చు. క్లోజ్ చేయాలంటే ఇలా క్లోజ్ చేసేసి ఇక్కడ ఒక స్క్రూ, ఇక్కడ ఒక స్క్రూ ఫిట్ చేస్తే అయిపోద్ది. సేమ్ ఇక్కడ ఇందాక అక్కడ చెప్పినట్టే ఇక్కడ కూడా మనకు మూడు లైట్స్ ఉంటాయి. ఒకటి పార్కింగ్ లైట్ ఉంటది, ఒకటి బ్రేక్ లైట్ ఉంటది, ఒకటి ఇండికేటర్ ఉంటది. మనకు పైన కూడా ఇండికేటర్స్ వస్తాయి. ఈ గ్రైండింగ్ అంతా అయిపోయిన తర్వాత వెహికల్ ని మొత్తం పేపర్ తో రబ్ చేస్తారు. సో ఇలా మనకు వెహికల్ ని రబ్బింగ్ చేస్తారు. దాని తర్వాత ఇలా వాటర్ రబ్బింగ్ చేస్తారు. దీని తర్వాతకి నెక్స్ట్ పెయింటింగ్ వేయడమే. ఇందాక చెప్పినట్టు అది రెండు కోట్స్ వేస్తారు. సో ఈ రబ్ చేసిన తర్వాతకి ఫస్ట్ కోట్ వైట్ ప్రైమర్ కొడతారు. నెక్స్ట్ వచ్చేసి కలర్ వేస్తారు. మనది ఎక్స్ప్రెస్ బస్ కాబట్టి మన బస్ మీద మొత్తం మూడు కలర్లు ఉంటాయి. ఒకటి white colour, dark blue, light blue, ఇంకా ముందర లైట్స్ దగ్గర గ్రే కలర్ ఉంటది. ఫస్ట్ వైట్ కలర్ కొడతారు. ఈ వైట్ కలర్ కూడా టూ కోట్స్ వేస్తారు. అంటే ఫస్ట్ ఒక కోట్ వేస్తారు, తర్వాత కొంచెం గ్యాప్ ఇస్తారు, దాని తర్వాత ఇంకో కోట్ వేస్తారు. ఆ వైట్ ప్రైమర్ మొత్తం అయిపోయిన తర్వాతకి అప్పుడు బార్డర్స్ కొడతారు. బార్డర్స్ అంటే ఈ వైట్ కలర్ మీద డార్క్ బ్లూ కలర్ కానీ, లైట్ బ్లూ కలర్ కానీ, లైట్స్ దగ్గర వచ్చేసి గ్రే కలర్ కానీ, సో ఇట్లాంటి కలర్స్ వచ్చేసి వైట్ కలర్ మీద కొడతారు. మన బస్సుకి పైన పుట్టి పెడతారు. లోపలికి వెళ్ళి చూద్దాం మన బస్సు ఎక్కడ దాకా వచ్చిందని చెప్పేసి. అంతకుముందు ఎలాగుందో ఇప్పుడు కూడా అలాగే ఉంది. సో లాస్ట్ టైం కి ఇప్పటికి చిన్న అప్డేట్ ఏంటంటే దీని కింద బూట్ స్పేస్ వస్తది. లాస్ట్ ఫైవ్ సీట్స్ అనేవి ఈ ర్యాక్ మీద కూర్చుంటాయి. లాస్ట్ టైం వచ్చినప్పుడు మనకి ఇక్కడ ఈ షీట్స్ అవన్నీ కొట్టి లేకుండే, ఇప్పుడు ఈ షీట్స్ మొత్తం వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇది ఎమర్జెన్సీ డోర్. అండ్ మీరు అక్కడ చూసుకున్నట్లయితే సో ఆ బస్సుకి వీళ్ళు టాప్ ని ఫిక్స్ చేస్తారు. మన వెహికల్ కి ఎలక్ట్రికల్ వర్క్స్ అన్ని అయిపోయినాయి. సో మనకి ఇవి వచ్చేసి లైట్స్ కి మనకి బస్సు మధ్యలో ఉన్న కనెక్షన్స్ మొత్తం లైట్ కనెక్షన్స్, సైడ్స్ కి కొన్ని కనెక్షన్స్ ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకు music system connections. Last time మనకి ఇక్కడ ఈ పార్టీషన్ ని పెట్టి లేకుండే, సో దీన్ని ఇప్పుడు ఇన్స్టాల్ చేసేసారు అండ్ ఫిక్స్ చేసేసారు, whatever it may be. Same ఇక్కడ కూడా మనకి ఇది డెఫ్ ట్యాంక్ అనుకుంటా ఈ పార్టీషన్. సో ఈ పార్టీషన్ కూడా వీళ్ళు ఇప్పుడు ఫిట్ చేసారు నీట్ గా, రబ్బర్ the set చేసి పెట్టారు అనమాట. మన వెహికల్ వానాకాలం రన్ అవుతున్నప్పుడు వాటర్ అనేది పైకి రాకుండా సో ఇది ఫిక్స్ చేసారు. సేమ్ ఇక్కడ కూడా ఒక పార్టీషన్ సెట్ చేసారు.
మన డ్రైవర్ సీట్ ని పీక్ పడేసారు. దీన్ని లాస్ట్ లో సెట్ చేస్తారు. అన్న రబ్బర్ కి మొత్తం గమ్ పెట్టేస్తుండు కదా, అక్కడ మొత్తం సైడ్స్ కి రబ్బర్ ని పెడతారు. ఇక్కడ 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 అలా చుట్టుముట్టు. సో ఇలా వచ్చేసి ఇలా ఇలా ఇలా. సో ఇలా మొత్తం వెహికల్ కి చుట్టుముట్టు ఈ రబ్బర్ ని పెడతారు. వెహికల్ లోపలికి వాటర్ రాకుండా రబ్బర్ ని పెడతారు. మన బస్ వచ్చేసి ఇది. అండ్ మన పక్కన ఉన్న బస్ లో వచ్చేసి రూఫ్ టాప్ వర్క్స్ అనేవి జరుగుతా ఉన్నాయి. ఈ రూఫ్ టాప్ వర్క్స్ ఎలా జరుగుతాయో చూద్దాం. ఈ వెహికల్ కి రూఫ్ టాప్ అనేది ఫిక్స్ చేసారు. ఈ రూఫ్ టాప్ కి మనకు టూ ప్యానల్స్ ఉంటాయి. అవుటర్ ప్యానల్ ఉంటది, ఇన్నర్ ప్యానల్ ఉంటది. సేమ్ ఎలాగైతే ఇక్కడ మనకు ఇది ఇన్నర్ ప్యానల్ అండ్ ఇక్కడ అవుటర్ ప్యానల్ రావాలి. సో అవుటర్ ప్యానల్ అనేది ఇంకా వీళ్ళు దీనికి ఫిక్స్ చేయలేదు. ఇన్నర్ ప్యానల్ కి అండ్ అవుటర్ ప్యానల్ కి మధ్య ఇలా థర్మోకోల్ షీట్స్ అయితే ఉంటాయి. సో సేమ్ అలాగే మనకు ఇక్కడ రూఫ్ టాప్ లో కూడా పైన ఒక ప్యానల్ ఉంటది, కింద ఒక ప్యానల్ ఉంటది. ఆ ప్యానల్ కి ఈ ప్యానల్ కి మధ్యలో పెడితే ఫర్ షీట్స్ పెడతారు, లేదంటే థర్మోకోల్ పెడతారు. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే కొన్ని షీట్స్ అనేవి అక్కడ వేలాడబడి ఉన్నాయి కదా, చూడండి అక్కడ వాళ్ళు పెడుతున్నారు వాటిని. సో అవి ఎందుకు పెడతారంటే మనకు వెహికల్ కి పైన అవుటర్ షీట్ వస్తుంది కదా, సో అవుటర్ షీట్స్ అనేవి మనకు అక్కడక్కడ జాయింట్స్ పడతాయి అనమాట. జాయింట్స్ అనేటివి ఎగ్జాక్ట్ గా ఇక్కడ నుంచి అండ్ ఇక్కడ దాకా, ఇక్కడ నుంచి అండ్ ఇక్కడ దాకా. సో జాయింట్స్ అనేవి పడతాయి కదా, అమ్మ బాబోయ్ చూసుకోవాలి. సో ఆ ఫర్ షీట్స్ వచ్చేసి ఇవి అనమాట. అంటే మనం వెహికల్ ని వర్షంలో నడుపుతున్నప్పుడు ఆ వర్షం అనేది లోపలికి రాకుండా ఉండడానికి సో ఈ ఫర్ షీట్స్ పెడతారు. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఫర్ షీట్స్ ని వీళ్ళు ఈ విధంగా అరేంజ్ చేసిర్రు. అండ్ ఇక్కడ కూడా, సో ఇక్కడ కూడా, ఇక్కడ కూడా ఈ విధంగా ఈ ఫర్ షీట్స్ ని అరేంజ్ చేసి వీటి మీద మనకు అవుటర్ ప్యానల్స్ ని పెడతారు. ఈ బస్ చేశారు కదా, సో అది మన బస్సు. ఈ బస్ చేసినట్లు ఇక్కడ అవుటర్ ప్యానల్ వేస్తారు. అండ్ అవుటర్ ప్యానల్ మీద జాయింట్స్ దగ్గర అలాగా స్టిక్కర్ వేస్తారు. మళ్ళీ దాని మీద మనకు మళ్ళీ పుట్టి పెడతారు. అంటే మనకు ఇన్ని రకాలుగా వెహికల్ ని సేఫ్ గార్డ్ చేయడానికి ఇన్ని రకాల మెజర్మెంట్స్ అనేవి వీళ్ళు తీసుకుంటారు. చూడండి అక్కడ స్టిక్కర్ వేస్తారు కదా, స్టిక్కర్ కూడా వాటర్ లోపలికి దిగకుండా ఉండడానికి మళ్ళీ దాని మీద పుట్టి పెడతారు. దాని తర్వాత గ్రైండింగ్ చేస్తారు. ఇలా చాలా పనులు ఉంటాయి. ఫ్యాబ్రికేషన్ అంటే చిన్న మాట కాదు బాబాబు. అండ్ బై the way ఇది మనకు సిటీ బస్సు. సో అందుకని చెప్పేసి మనకు బ్యాక్ నుంచి డోర్ యాక్సెస్ ఉంది, ఇక్కడ ఒక డోర్ యాక్సెస్ ఉంది అండ్ అక్కడ కూడా ఒక డోర్ యాక్సెస్ ఉంది. షీట్స్ అనేవి ఇలా ఫుల్ కొట్టేస్తారు. ఎక్కడైతే పార్టీషన్ అవసరం ఉందో అక్కడ కట్ చేసుకుంటారు. ఇది సిటీ బస్ కాబట్టి దీనికి బూట్ అనేది ఉండదు. సో అందుకని చెప్పేసి దీన్ని ఇలానే వదిలేస్తారు. మన వెహికల్ వచ్చేసి ఎక్స్ప్రెస్ వెహికల్ కాబట్టి సో మన దానికి బూట్ ఉంటది. పైన చూడండి మన బస్ కి ఫస్ట్ అక్కడ ఎల్లో ప్రైమర్ కొడతారు, దాని తర్వాత గ్రే ప్రైమర్ కొడతారు, దాని తర్వాత ఎక్కడైనా డెంట్స్ కానీ అటాచ్మెంట్స్ కానీ ఉంటే లప్పం పెడతారు, అంటే పుట్టి పెడతారు. ఇందాక చెప్పినా కదా అక్కడ చిన్న స్టిక్కర్ వేసారని చెప్పేసి ఆ స్టిక్కర్ దగ్గర కూడా వాళ్ళు లప్పం పెట్టేసి దాన్ని నీట్ గా గ్రైండింగ్ చేసేసి అలా చేస్తారు. సో మనకు ఫ్యాబ్రికేషన్ అనేది ఈ విధంగా ఉంటది. చూసారు కదా మన బస్సుకి పుట్టి పెట్టిర్రు, రబ్బింగ్ చేసిర్రు. సో నెక్స్ట్ వచ్చి మన బస్సుకు బాడీ మొత్తం వైట్ పెయింట్ వేస్తారు, దాని మీద బార్డర్స్ వేస్తారు. సో బార్డర్స్ అంటే ఈ బస్ మీద అక్కడ light blue colour and dark blue colour ఉన్నాయి కదా, సో ఆ కలర్స్ ని బార్డర్స్ అంటారు. సో ఆ బార్డర్స్ వేస్తారు. ఇక్కడ ముందర మనకు లైట్స్ దగ్గర గ్రే కలర్ కొడతారు. సో ఇదనమాట మన బస్ గురించిన అప్డేట్. ఫైనల్లీ మన బస్ అయితే పెయింటింగ్ దాకా వచ్చింది. దాని తర్వాతకి మన వెహికల్ కి సైడ్ కి మిర్రర్స్ ఎక్కిస్తారు, సీట్ ఫ్రేమ్స్ కూర్చోబెట్టాలి, తర్వాత వాటి మీద సీట్స్ కుషన్స్ ఉంటాయి కదా, కుషన్స్ ని కూర్చోబెట్టాలి. సో ఇలా వెహికల్ అయితే చాలా వర్క్ ఉంటది. ఒక బస్ ఫ్యాబ్రికేషన్ వచ్చేసి దగ్గర దగ్గర twelve lakh fifty thousand rupees charge చేశారు.
So twelve lakh fifty thousand అంటే చిన్న అమౌంట్ ఏం కాదు, చాలా పెద్ద అమౌంట్. సో దాని తగ్గట్టు వర్క్ కూడా చేయాలి. ఇంకోటి మనం కూడా దగ్గరుండి వెహికల్ వర్క్ చేయించుకోవాలి. ఒకప్పుడు ఎక్స్ప్రెస్ బస్సులు అయితే సిక్స్ ఇయర్స్ ఉండేవి. ఇప్పుడు కొత్తగా వస్తున్న బస్సులకు వీళ్ళు ఎయిట్ ఇయర్స్ లైఫ్ స్పాన్ ఇచ్చారు. ఈ వెహికల్ మనతో ఒక ఎయిట్ ఇయర్స్ travel చేయాలి. If in case ఒకవేళ అప్పటికి మనం బస్సును ఉంచుకుంటాం అనుకుంటే, సో మనం ఆర్టీసీ నుంచి వెహికల్ టర్మినేట్ చేసుకొని, అంటే మన పర్పస్ ని బట్టి మనం వెహికల్ ని ఆపరేట్ చేసుకోవాలి. మనకి బస్సు లైఫ్ స్పాన్ అనేది ఎక్కువ ఉండాలంటే ఇలా వెహికల్ ఫ్యాబ్రికేట్ అవుతున్నప్పుడు దగ్గరుండి చేయించుకోవాలి. సో మనం టూ థౌసండ్ ఎయిట్ నుంచి వెహికల్స్ రన్ చేస్తున్నాం. సో ఈ ఆపరేషన్ లో భాగంగా మనం కొన్ని చిన్న చిన్న ఇష్యూస్ ని ఫేస్ చేసి ఉంటాం. సో మనకు ఎక్కడైతే ఇష్యూస్ వస్తున్నాయో అక్కడ మనకు కావాల్సిన వర్క్ ని నీట్ గా చేయించుకుంటే సరిపోతుంది. ఇదనమాట ఈ రోజు video. If you guys like the video, please do like, share, subscribe my channel. This is Rukmanand signing off. Bye bye, take care, see you in the next video మామా బ్రో.